నెల్లూరులో శరవేగంగా అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో రంగనాయకుల పేట ఒకటి ఈ ప్రాంతంలో లస్సీ ను ఏర్పాటు చేయడం సంతోషకరమని మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ తెలిపారు రంగనాయకుల పేటలో రఫూఫ్ నూతనంగా ఏర్పాటు చేసిన లస్సీ స్పాట్ షాప్ను మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ కుమారుడు తో కలిసి ముఖ్య అతిథిగా హాజరే ప్రారంభించారు ఇప్పటి అభిరుచులకు తగిలినట్టుగా విభిన్న తరహా స్నాక్స్ డ్రింక్స్ మిల్క్ షేక్ ఐస్ క్రీమ్ వంటి ఫుడ్ను ను రంగనాయకుల పేటవాసుల వాసుల కోసం లస్సీ స్పాట్ లో ఏర్పాటు చేశారన్నారు వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు కార్యక్రమంలో మన్సూర్ శ్రీహరి తదితరులు మా ఎంటర్ప్రీనియర్స్ యంగ్ ఎంటర్ప్రీనియర్స్కి ఏంటంటే అంటే ఒక కొత్త ఎనర్జీ అనేది కలిగిస్తుంది ఇవాళ భాయ్ గారు వచ్చి మమ్మల్ని బెస్ట్ ఏం ఉంది మాకు పెద్ద థింగ్ అండి ఇవాళ అసలు మీదేమో చెప్పాలంటే కంగ్రాటెన్ సార్కి మేము ఒక సిరస్లోంచి నమస్కారం వస్తుంది ఇవాళ ఏంటంటే ఏదైనా కూడా ఒక చెయ్యాలంటే ఒక సర్వీస్ కానీ ఇది కానీ మాకు మాకు యంగ్స్టర్స్కి కృషి చేయడం అనేది ఇంపార్టెంట్ అండి అందులో ఏంటంటే ఫస్ట్గా మనకు భాయ్ గారు ప్రతి దాంట్లో ఏదైనా కూడా మనం స్టార్ట్ చేస్తే ఏదైనా చేయండి మీరు సాధిస్తారు ఏదైనా మీరు చేస్తు ముందుకు వెళ్తేనే మీకు ఏదైనా తెలుస్తుంది అనే దాంట్లో మాకు ఒక పెద్ద రోల్ మోడల్ అండి నెల్లూరు డిస్టిక్లో సార్ గారు ఇంకా ముందు లైఫ్లో రాజకీయాల్లోకి వచ్చి మాలాంటి యంగ్ యంగ్స్టర్స్ కానీ పూర్ పీపుల్స్ కానీ సోషల్ సర్వీసెస్లో ఇంకొద్దిగా సార్ ఒక సర్వీసెస్ని స్ప్రెడ్ చేసి అందరికీ ప్రజలకు చేరువగా అవ్వాలని చెప్పి సార్ గారికి సీఎం రైతులు అందరికీ రిలేషన్స్ ఉన్నాయండి సార్ గారి ఒక సర్వీసెస్ స్టేట్ వైడ్ ఉండాలి అందరి యంగ్స్టర్స్కి అందరికీ ఏంటంటే ఒక బ్యాక్స్ బ్యాక్గ్రౌండ్ సపోర్ట్గా ఒక పవర్ యంగ్స్టర్స్ వరకు ఒక పవర్ఫుల్ లీడర్గా ఉండాలని చెప్పి నా కోరిక అండి ఇది ఇవాళ మా స్పష్ట స్పాట్కి వచ్చినందుకు విజిట్ చేసినందుకు యంగ్స్టర్ మా స్ప్రస్ స్పాట్లో ఐస్ క్రీమ్స్ మొదటి రోజు పిజ్జా బర్గర్ ఏ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ అండి ఒక చిన్న కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ ఒక ఫ్యామిలీతో బయటికి వెళ్లకుండా మన సరౌండింగ్స్తో రంగనాథ్ పేటలో మనం అయితే పెట్టడం జరిగింది మీరు ఆహ్లాదకరణ ఈ వాతావరణంలో మనకి టెంపుల్స్కి వచ్చి విజిట్ చేసే వాళ్ళు కూడా వచ్చి హ్యాపీగా ఒక ఫోర్ మెంబర్స్ సిట్టింగ్ చేసి తినొచ్చు అలాగే చేసామండి మేము బయటికి వెళ్లకుండా ఎక్కడికి గాంధీ వీఆర్సీ ఆ సరౌండింగ్ వెళ్లకుండా మన లోకల్లోనే మనం పెట్టడం అయితే జరిగిందండి ఇవాళ మా లసీస్ పాక్కి వచ్చి మా భాయ్ గారు మమ్మల్ని సపోర్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ సార్ వన్ సెకండ్ ఎదురుగానే లస్సీ స్పాట్ గొప్పగా ప్రారంభించారు వీళ్ళ దగ్గర మిల్క్ షేక్స్ మోజిటోస్ పిజ్జా బర్గర్స్ ప్రతి ఒక్కటి విత్ మంచి క్వాలిటీతో ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఇక్కడ కూర్చోడానికి కూడా చాలా విశాలంగా ఉందండి ఎవరైనా ఫ్యామిలీతో కూడా వచ్చి ప్రశాంతంగా ఇక్కడ అట్మాస్ఫియర్ ఉంది వచ్చి ఒకసారి ప్రశాంతంగా కూర్చొని తినొచ్చు బయట పార్కింగ్ స్పేస్ కూడా చాలా బాగుంది ఇక్కడ ఎస్పెషల్గా ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలకి ప్రత్యేకంగా రంగనాల్పేట స్థానిక ప్రజల కోసం ఇక్కడ లస్సీ స్పాట్ ఇక్కడ వీళ్ళు పెట్టడం జరిగింది ఇక్కడ ఉన్న అంటే దగ్గరలో ఏది ఒక ఫుడ్ పాయింట్ లేదు మనం పెట్టాలా అని చెప్పి అబ్దుల్ రబబ్ గారు ఒక ఆలోచనతో ఇక్కడ పెట్టడం జరిగింది వీళ్ళ దగ్గర పిజ్జా బర్గర్స్ శాండ్విచెస్ మోజిటోస్ మిల్క్ షేక్స్ ప్రతి ఒక్కటి మంచి క్వాలిటీతో మంచి టేస్ట్తో వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఒక్కసారి ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు ఒక్కసారి విచ్చేసేయండి వీళ్ళ టేస్ట్ని ఒక్కసారి టేస్ట్ చేయండి ప్లస్ వీళ్ళు మా నాన్నగారు చెప్పినట్టు వీళ్ళు మ్యారేజెస్లో కావచ్చు అట్లా కూడా మీరు ఏదైనా ప్రైవేట్గా ఫంక్షన్స్ వేసుకోవాలన్నా కూడా వీళ్ళు వచ్చి వీళ్ళ ఐటమ్స్ మీరు సెలెక్ట్ చేసుకొని మీరు అట్లా బఫే లాగా అలా పెట్టచ్చు దానివల్ల ఏంటంటే ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంటుంది ప్లస్ మంచి క్వాలిటీతో వాళ్ళు అందరూ చాలా అద్భుతంగా టేస్ట్ని రుచి రుచి చేయగలుగుతారు సో ఒక్కసారి లస్సీ స్పాట్ని విచ్చేసేయండి వీళ్ళ సర్వీసెస్ని వినియోగించుకుంటుంది మనసార్ ఈరోజు లస్సీ పాయింట్ రంగాల్పేటలో ఓపెన్ చేస్తున్నారు మంచి ఏరియాలో రథం ఎదురుగా క్వైట్ ఆపోజిట్ ఎవరికి కూడా ల్యాండ్ మార్క్ అనమాట ఎదుక్కోబడలేదు రథం ఎదురుగానే క్వైట్ ఆపోజిట్లో రంగాల్పేటలో లస్సీ పాయింట్ ఓపెన్ చేస్తున్నారు ఇంతవరకు రంగాల్పేట వాళ్ళు ఏదన్నా ఈ లస్సీ ఐటమ్స్ ఐస్ క్రీమ్స్ ఫ్యామిలీతో వెళ్ళాలంటే ఆ పక్క మీకు ఆ ట్రంక్ రోడ్ సైడు ఆ సైడ్ వాళ్ళు ఫ్యామిలీతో ఆ కష్టం లేకుండా ఇక్కడ వీళ్ళు పెట్టు ఉండే ఏరియాలు అందరూ వాళ్ళకి ఇక్కడ ఒక మంచి హబ్బుగా ఒక ఫ్యామిలీగా కూర్చుని తినేటట్టుగా పెట్టడం ఇక్కడ ఉండే వాళ్ళకి చాలా అదృష్టంగా అసలు ఉంది ఇది ఈ పొజిషన్ చూస్తుంటే ఎలా ఉందంటే సపరేట్ వీళ్ళ కోసం ఇక్కడ ఓపెన్ చేస్తున్నట్టు ఉంది పెట్ట వాళ్ళ కోసం ఎందుకంటే వీళ్ళు అనుకుంటే ఏ మంచి సెంటర్స్లో పెట్టవచ్చు గమనించి ఏరియాలో లేదే ఒక లస్సీ షాప్ అనేది ఒక లస్సీ పాయింట్ అనేది లేదని చెప్పేసి ఇక్కడ ఓపెన్ చేయడం ఒక ఈ రౌఫ్ అని చెప్పేసి మా మా ఫ్రెండ్ వాళ్ళ పెద్దన్న బడే భయత్ ఈరోజు ఇక్కడ ఈ దీంట్లో చూసుకోవడం ఆయన అదేవిధంగా వీళ్ళు లస్సీ వీళ్ళు లస్సీ పాయింట్ అనేది పాన్ ఇండియాలో త్రీ హండ్రెడ్ పైన ఉన్నాయి బ్రాంచెస్ మామూలు ఫ్రాంచైజ్ కాదు వరల్డ్ లో ఫేమస్ ఇది ఇండియాలో మూడు వందల పైన ఉండే అంటే మామూలుగా లోకల్ అనుకుంటున్నారేమో లోకల్ కాదు ఇది బ్రాండెడ్ అని చెప్పేసి మీకు నెల్లూరు ప్రజల తెలియజేస్తున్నాను అదేవిధంగా వీళ్ళు ప్రైజెస్ అయితే ఇండియా వైడ్ ఒకే ప్రైజ్ ఉంటుంది నేను ఇప్పుడే చూశాను ప్రతి ఒక్క పాయింట్కి ఒక రూపాయి రూపాయి ఐటెంకి విలువగా వీళ్ళు ప్రైజెస్ పెట్టున్నారు అఫోర్డబుల్ ప్రైజ్లు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే ప్రైజులు అందులో పెద్ద కంపెనీ నస్సీ పాయింట్ నస్సీ పాయింట్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు బ్రాండెడ్ అనమాట క్వాలిటీ ఏదైనా కానీ ఫుడ్ తినేటప్పుడు మనం బ్రాండ్ ఉందా లేదా అది మంచి క్వాలిటీ ఉందా లేదా ఏదో రోడ్డు మీద ఏదో అమ్మేస్తున్నారు లేదా రోడ్డు మీద బండి పోతున్నాడు అది తాగేస్తే ఫుడ్ పాయిజన్ అయిపోతాయి ఏది కూడా తక్కువ రేట్లో బ్రాండెడ్ తినడం తాగడం అనేది నేను కానీ ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది విషయం అది ఈరోజు మనం ఏదో తినేసి రేపు మీ డాక్టర్లు కార అది ఖర్చు పెట్టుకునే బదులు కాడ వచ్చి హ్యాపీగా ఉంటుంది మనకు అందులో వీళ్ళు మొజాటోస్ ప్రతి ఒక్కటి ఐస్ క్రీమ్స్ అయితే కానీ వీళ్ళు ఐటమ్స్ చూస్తుంటే కావాల్సిన ఐటమ్స్ ఉన్నాయి ఫ్యామిలీతో వచ్చేస్తే ఇక్కడ ఎంజాయ్ చేసుకోవచ్చు మీ బర్త్డే ఫంక్షన్స్కి అయితే కానీ మీ ఇంట్లో ఏదన్నా ఎనీ అకేషన్ ఫంక్షన్కి ఇక్కడ వచ్చేయండి ఇక్కడ ఎంజాయ్గా మీరు ఒక వన్ డే ముందర చెప్పేస్తే మీకోసం క్యాబిన్ బుక్ చేసేసే వచ్చి మీరు ఇక్కడ వచ్చి మీరు మీ ఫంక్షన్ ని ఎంజాయ్ చేసుకోవచ్చు అదేవిధంగా మీకు ఏదైనా ఇంట్లో మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ మీ ఇంట్లో ఏదైనా పెద్ద పెద్ద ఫంక్షన్లు ఉంటే బర్త్డే ఫంక్షన్ అయితే గానీ వీళ్ళు కానీ చెప్తే మీకు బల్క్ కూడా సప్లై చేస్తారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి